అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డులు ఉన్న వారికి షాకింగ్ న్యూస్ అయితే తెలియజేసిందని తెలంగాణ ప్రభుత్వం. ఆ న్యూస్ ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వాట్సాప్లో షేర్ చేయండి చాలామందికి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలలకు సంబంధించినటువంటి రేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో చాలామందికి కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి ఇప్పుడిప్పుడే వాళ్ళ యొక్క పేర్లు ఈపోస్ యంత్రం అంటే రేషన్ డీలర్ దగ్గర ఈపోస్ యంత్రం ఉంటుంది, అందులో వారికి కనబడుతున్నాయి అనమాట. సో చాలామంది మా పేర్లు ఇంకా యాడ్ అవ్వలేదని రేషన్ అయితే తీసుకోవట్లేదు. అలాగే ఎక్కువ మంది రేషన్ డిపోల దగ్గర పనులు మానుకుని ఉండటంతో ప్రభుత్వం కూడా ఈ నెల ముప్పై తేదీ వరకు మూడు నెలల రేషన్ సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని తెలియజేయడం జరిగింది. ముందుగా కొంత కొరత ఏర్పడినప్పటికీ మరలా దాన్ని రెక్టిఫై చేసి రేషన్ స్టాక్ ఉంచడంతో చాలామందికి అయితే అందుబాటులో తీసుకురావడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ నెల ముప్పై అంటే సోమవారం సాయంత్రం కల్లా రేషన్ తీసుకుంటారో వారందరికీ కూడా ప్రభుత్వం రేషన్ పంపిణీ అయితే చేయబోతుంది. దీని తర్వాత ఈ నెలకు సంబంధించినటువంటి రేషన్, జూన్ నెలకు సంబంధించినటువంటి రేషను ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు అయితే పంపిణీ అయితే చేయదు. మూడు నెలల రేషన్ అంటే జూలై, జూన్ ఏదైతే ఆగస్ట్ ఈ నెలలు ఉన్నాయో ఈ నెలకు పంపిణీ చేస్తుంది కనుక మరలా రేషన్ ఇచ్చే అవకాశం మ్యాక్సిమం ఉండకపోవచ్చు. సో కొత్తగా పెన్షన్ ఏ సారీ కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే పొందుకున్నారో, నెంబర్లు యాడ్ అయినాయో, కొత్త పేర్లు యాడ్ అయినాయో వారు సోమవారం కానీ ఆదివారం సాయంత్రం కానీ మీరు వెళ్ళి తీసుకోవచ్చు. ఆదివారం కూడా రేషన్ షాప్ అయితే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు కూడా మనకి షాప్ అందుబాటులో ఉండటానికి ప్రభుత్వం ప్రయత్నించినప్పటికీ కొంచెం బ్రేక్ లాంటిది తీసుకోవాలి కనుక ప్రభుత్వం ఇవైతే పెడతామైతే జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మరలా సాయంత్రం నాలుగు గంటల నుంచి మరలా రాత్రి ఎనిమిదింటి వరకు అయితే పెడతామైతే జరిగిందనమాట. సో రేషన్ కార్డు కంపల్సరీ పేర్లు యాడ్ అయిన వారు, మొబైల్ నెంబర్కి రేషన్ కార్డు నెంబర్లు వచ్చిన వారు మీరు ఖచ్చితంగా వెళ్ళి రేషన్ అయితే పొందుకోండి. మీకు కార్డు రాకపోయినా కార్డులో ఉన్నటువంటి పేర్లు బట్టి మీకు ఒక్కొక్కరికి ఆరు కేజీలు చొప్పున ప్రభుత్వం అయితే ఇవ్వడం ప్రారంభిస్తుంది కనుక ప్రతి ఒక్కరైతే తీసుకోండి. సో కొత్త రేషన్ కార్డులు అయితే చాలా మతలబులు ఉన్నాయి, దానికి ఇంకా చాలా చేయాల్సింది అయితే ఉంది. దాని ప్రింటింగ్ మ్యాక్సిమం పంచాయతీ ఎలక్షన్స్ ముందుకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.